హాయ్ ఆల్, నమస్తే. Welcome to my mini vlog Swadeshi Mela. ఈ స్వదేశీ మేళా అనేది మనకి కరీంనగర్లో అంబేద్కర్ స్టేడియంలో అయితే ఉందండి. వివిధ రకాలైన ఐటమ్స్తోనైతే 250 స్టాల్స్ వరకు అయితే పెట్టారు. డెఫినెట్గా చెక్అవుట్ చేయండి, చాలా బాగుంది. డెఫినెట్గా విజిట్ చేయండి మీరు కూడా.
साइड बैग से हो गया।
ఫుడ్ ఐటమ్స్ ఏంటి, క్లాత్ సెక్షన్ ఏంటి, కాస్మెటిక్స్ ఏంటి, మన రైతులు పండించిన పప్పులు కానీ ఇతర దినుసులు అన్నీ చాలా రకాలైతే స్టాల్స్ అయితే పెట్టారండి. మీరు ఇప్పటివరకు విజిట్ చేయకపోతే డెఫినెట్గా వెళ్ళి విజిట్ చేయండి. మన అంబేద్కర్ స్టేడియంలో ఉందండి. అండ్ లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి 16th వరకే ఉంది ఛాన్స్. అండ్ అక్కడ ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ కూడా జరుగుతున్నాయి. డెఫినెట్గా మీరు విజిట్ చేయకపోతే విజిట్ చేయండి తప్పకుండా.